నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, gold medalist in astrology Shrimati Akella Srilakshmi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, tripushkara yogam అంటే ఏంటి? ఆ రోజున ఏం చేసుకుంటే మంచిది? ఏం చేయకూడని పనులు ఏమన్నా ఉన్నాయా?
tripushkara yogam అన్నప్పుడు మనకి యోగము అనేది ఎప్పుడు చెప్తాం మనకు జనరల్గా ఏదైనా ఒక కలయిక, ఏదైనా కలిసినప్పుడు మనకి ఆ యోగం ఏర్పడుతుంది అని చెప్తాం.
అవును,
సహజంగా మనకి ఇప్పుడు చూడండి, గ్రహాలు కలుస్తాయి. రెండు గ్రహాలు కలిసినప్పుడు వాటి కలయిక వల్ల మంచి చెడు ఫలిత ఫలితాలు ఉంటాయని చెప్తాము.
మంచి యోగం ఉంటుంది. అవును.
అలాగే మనకి రోజులో ఒక రోజులో మనకి ఈ ద్విపుష్కర యోగము అన్నప్పుడు ఇక్కడ ఆ రోజు మనకు ఉండే వారము, అలాగే మనకి తిథి, అలాగే నక్షత్రము, ఈ మూడు కానీ కలిస్తే దాన్ని tripushkara yogam. మరి ఎలాంటి వారం కలవాలి, ఎలాంటి తిథులు కలవాలి, మనకి ఎలాంటి రోజు కలవాలి అనేది లెక్క కదా.
అన్నది ముఖ్యం.
ఎందుకంటే ప్రతిరోజు తిథి, వారం, నక్షత్రం ఉంటుంది, వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది.
మరి అలాంటప్పుడు రోజు ప్రతిసారి tripushkara yogam అయిపోదు కదా.
అవును.
కేవలం కుజుడికి సంబంధించిన నక్షత్రాలు మనకి ఈ కుజుడికి సంబంధించిన నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, అలాగే ఆదివారము, మంగళవారము, శనివారము, ఈ మూడు రోజులు. అలాగే మనకి విధియ, సప్తమి, ద్వాదశి, ఈ మూడు. అంటే ఇప్పుడు చెప్పినప్పుడు ఆదివారం వచ్చింది, మృగశిర నక్షత్రం అయ్యింది మనకి, అదే రోజు మనకి విధి అయ్యింది. అంటే విధియ తిథి, మృగశిర నక్షత్రం, ఆదివారము, ఈ మూడు కలిసి వచ్చాను అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
అవును.
ఇలా వచ్చినప్పుడు ఆ రోజు మనం ఈ త్రిపుష్కర యోగంగా మనం చెప్పవచ్చు.
ఓకే.
అలాగే మృగశిర కావచ్చు, లేదా మృగశిర ప్లేస్లో చిత్త కావచ్చు, వారం శనివారం కావచ్చు, తిథి సప్తమి కావచ్చు, ఏదైనా అంటే ఈ మూడు కలవాలి.
అవును, ఏదైనా. అవును, అర్థమైంది.
ఇప్పుడు మనం చెప్పుకున్న మూడు వారాలు, మూడు తిథులు, మూడు నక్షత్రాలు, ఈ కుజుడు నక్షత్రం సంబంధించిన మూడు నక్షత్రాలు ఏ రోజైతే కలుస్తుందో ఆ రోజు మనం tripushkara యోగంగా చెప్తాం.
ఎప్పుడు కలిసినా యోగమే.
ఎప్పుడు కలిసినా కూడా ఆ రోజు ఆ సమయం ఉంటుంది, ఆ సమయాన్ని మనం యోగంగా చెప్తాం. మరి ఆ సమయంలో ఇందాక ఇప్పుడు అడిగినట్టుగా ఏ పనులు చేయకూడదు. ఫస్ట్ చేయకూడని పనులు ఏమిటి అంటే కుజుడికి సంబంధించినవి కాబట్టి మనకి ఆ రోజు కుజుడు ఉత్ప్రేరకారకుడు కాబట్టి, అంటే కొంచెం కోపము, క్రోధానికి ఇలాంటివి కారకుడు కాబట్టి ఏదైనా ముఖ్యమైన పనులు చర్చలకు వెళ్ళేటప్పుడు, అంటే ఏదైనా ఎవరితోనైనా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుందాం అని అనుకుంటున్నాం, కాసేపు అక్కడ వాదన చేయాల్సి వస్తుంది.
చేయకూడదు.
అలాంటి విషయాలు అవాయిడ్ చేయడం మంచిది.
ఓకే.
లేకపోతే ఏదైనా ఒక పంచాయతీ పెడతారు, ఏదైనా ఒక రాజీకి చేద్దామని, ఓ భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, లేకపోతే ఒక ఆఫీస్ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఏవైనా సరే, లేకపోతే అప్పులు తీసుకోవడం కానీ, లేకపోతే మనం లోన్స్ తీసుకోవడం కానీ, ఇలాంటి సర్జరీస్కి, ఆపరేషన్స్కి, డాక్టర్స్ హాస్పిటల్కి వెళ్ళడం కానీ, సంప్రదించడం కానీ, ఆరోగ్య సంబంధిత విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఇలాంటివి ఏవైనా కూడా ఈ త్రిపుష్కర యోగ సమయంలో నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం అనేది ఉత్తమంగా మనం చెప్పుకోవచ్చు.
ఓ
అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఏ పనులు చేయాలన్నా కూడా మంచి సమయంలోనే మనం మొదలు పెట్టాలని అనుకుంటాం కదా.
అవును
అయితే మరి ఈ త్రిపుష్కర యోగం అనే చెప్తున్నాం కదా, దోషంగా చెప్పట్లేదు కదా మరి.
అవును.
కాబట్టి చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి వాటి ప్రకారం. మరి చేయాల్సిన పనులు ఏమిటి అని చూసుకున్నప్పుడు ఏదైనా కొత్తగా చదువు మొదలు పెట్టుకోవడం అంటే రిపీట్ చేస్తూ ఉంటుంది. ఈ యోగం ఏం చేస్తుందంటే కలయిక, ఈ ద్విపుష్కర యోగం ఈ త్రిపుష్కర యోగం ఏం చేస్తుందంటే రిపీట్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి రిపీట్ చేసి ఇవి ఏమవ్వాలనుకుంటున్నాం, మంచి పనులే మనం అవ్వాలనుకుంటాం, అంతేగాని చెడు పనులు మనకి రిపీట్ అవ్వాలని అనుకోం కదా.
మంచి పని. అవును, అనుకోము.
నేను పదిసార్లు అప్పులు తెచ్చుకోవాలి, పదిసార్లు హాస్పిటల్కి వెళ్ళాలి, ఇలాంటివి అనుకోం కదా మనం.
అవును
సో కాబట్టి ఇక్కడ త్రిపుష్కర యోగం కాబట్టి మనకి రిపీట్ అవ్వాలనుకుంటాం, అంటే మంచి పనులు.
అవును అవును.
అయితే ఈ త్రిపుష్కర యోగం రిపీట్ అవ్వాలని మనం కోరుకుంటూ ఉంటాం, మంచి పనులు. పిల్లలకి చదువులకు సంబంధించిన విషయాలు, భూములు కొనుగోలు, అమ్మకాలు, అంటే ఈ కుజుడికి సంబంధించింది కాబట్టి భూములు కొనుగోలు చేయడం కానీ అమ్మక చేయడం కానీ ఇలాంటివి, అంటే డబ్బు వస్తుంది, అమ్మడం వల్ల డబ్బు వస్తుంది, కొనుగోలు చేస్తే ఆస్తి వస్తుంది. అలాగే మనకి ఏదైనా అప్పులు ఇవ్వవలసిన వాళ్ళ దగ్గర నుంచి అప్పులు తెచ్చుకోవడం కానీ, విలువైన వస్తువులు కొనుక్కోవడం, అంటే మారు కోరుతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కోరుతూ ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేయవచ్చు.
ఓకే.
అలాగే డబ్బు సంపాదన కోసం ఏదైనా కొత్త మార్గాలు ఎంచుకోవడం, ఇవన్నీ కూడా దాంతో పాటుగా ఈ త్రిపుష్కర యోగం రోజు వివాహం కాని స్త్రీ పురుషులు ఉంటారు, అంటే ఆలస్యం అయిన వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, లేదా కుజ మహర్దశ జరుగుతున్న వాళ్ళు, జాతకంలో కుజదోషం ఉన్నవాళ్ళు, లేదా జాతకంలో కుజుడు ఉన్న స్థితి సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బంది పడేవాళ్ళు, కుజ అంతర్దశ జరిగేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ త్రి ఈ త్రిపుష్కర యోగం ఏదైతే ఉందో ఆ రోజు సుబ్రహ్మణ్య ఆరాధన, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య సహితంగా మనం ఈ దైవారాధన చేయడం ద్వారా ఈ యొక్క త్రిపుష్కర యోగం వల్ల ఏదైతే దోషం ఉంటుందో ఆ దోషం తగ్గి, అంటే ఏదైనా చేస్తేగా మనకు దోషం కాబట్టి ఈ ఆరాధన చేయడం ద్వారా ఆ రోజు ఏవైతే పనులు చేయబడతారో ఆ పనులన్నీ కూడా వీళ్ళకి పూర్తిగా అవ్వడం అనేది జరుగుతుంది.
అవును.
అలాగే ముఖ్యంగా ఇక్కడ మరి కుజుదోషం అని చెప్తున్నారు కదా అన్నప్పుడు ఇక్కడ రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కానీ కుజుడు ఉంటే కుజుదోషంగా చెప్తారు సహజంగా. కానీ ఇవి కొన్ని లగ్నాలకి వర్తించదు కుజుదోషం అని కూడా చెప్తాం జాతక ప్రకారం. అంటే ఇవి కొన్ని బేసిక్గా చెప్పుకునేవి కొన్ని ఉంటాయి, కానీ డీప్గా వ్యక్తిగత జాతకంలోకి వెళ్ళి చూసేటప్పటికి అది ఎంతవరకు వర్తిస్తుంది అన్నది చెప్పుకోవడం అనేది అది వేరు.
అది వేరు.
కాబట్టి ఈ త్రిపుష్కర యోగాన్ని ఈ సుబ్రహ్మణ్య ఆరాధన ద్వారా ఎవరైతే చేసుకుంటారో, లేదా ఆ రోజు బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పూలతో, మనకి గన్నేరు పూలైనా దొరుకుతాయి, ప్రత్యేకంగా కొనుక్కోక్కల, గన్నేరు పూలైనా దొరుకుతాయి కదా, ఆ గన్నేరు పూలతోనైనా సరే స్వామివారికి అష్టోత్తరం చదువుకోవడం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవడం, అలాగే లేదా ఆయనకు సంబంధించిన కవచాన్ని పారాయణ చేయడం, లేదా గుడిలోకి వెళ్ళి ఏదైనా వాళ్ళ పేరు మీద అభిషేకం చేయించుకోవడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా వాళ్ళకి సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుందమ్మా.
ఏది చేసినా మనకి మంచి రెట్టింపు అవుతూ ఉంటుంది.
అవును, అలా కాబట్టి దాన్ని మనం మంచి పనులకి సద్ సద్వినియోగం చేసుకుంటూ మనకి మారు కోరేది, మనకి అంటే మన వృద్ధికి మార్పుని తెచ్చేదాన్ని ఆ రోజు మంచి పనులు చేసుకోవడం ద్వారా బాగుంటుంది.
మంచి రోజు అయితే కదా ఉపయోగించుకోవాలి. చెప్పారుగా, యూజ్ చేసుకుంటాం మేము.
<laughs> నమస్తే అమ్మా.
నమస్తే.